నాటకాలు వేస్తే అంటే ఎందుకు నాటకాలు అనేవాడు. పేరు వచ్చిందని భలే చేశాడండి అంటే కొంచెం నవ్వుకునేవాడు. ఎప్పుడు పెద్ద పొగట్లు అయ్యి ఏమీ లేవు మాకు.
అంటే గర్వం, మీ వాళ్ళకి మీరు గర్వం మిగిల్చిన తొలి క్షణాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా? ఫస్ట్ టైం బా మా అబ్బాయి, మా ఆయన, మా డాడీ అని.
అది యాక్టర్ నవ్వుగానే అవునాళ్ళు తెలిసిపడ్డారు. కబడ్డీ కబడ్డీ వీటితో ఇది కొన్ని డబ్బులు చూపించాను మా నాన్నకి అని. అప్పుడు డబ్బులు వస్తేనే కదా బాగుంటుంది.
అంతే కదా.
వేష పేరు వచ్చి డబ్బులు. జానాపుర 40+ పోస్టర్ మా నాన్న లేవగానే ఇంటి ముందు అంటించమన్నాను.
అంటించారా?
అంటించారు.
ఇవి అండి మూమెంట్స్ అంటే, ఇవి మూమెంట్స్ లైఫ్ లో. మీరు బెంజ్ కారు కొనుక్కున్నారా, లేకపోతే సెంట్రల్ ఏసీ పెట్టుకున్నారా, ఇది కాదు. ఆ పాస్టర్ ఏమన్నారే అది రియల్ మూమెంట్. అది ఆయన
మద్రాసు నాకు మా అమ్మ కాళ్ళ మీద పడేవాడిని, కాళ్ళకి నమస్కారం పెట్టేవాడిని. మా అమ్మ ఏమో డైలీ గడి తెలిసి కాళ్ళకి నమస్కారం పెట్టి నా దగ్గర పైసా లేదు అనేది.
అంటే అదొక సిగ్నేచర్ అయిపోయింది.
అది డబ్బులు కావాలంటే
డబ్బులు కావాలంటే నా దగ్గర పైసలు లేదని వారా? మరి ఎలా కన్విన్స్ చేసుకునేవారు?
తర్వాత ఏదో ఇచ్చి మా నాన్నకి తెలియకుండా ఇచ్చి తర్వాత తిట్లు తిని
ఆవిడ తింది పాపం. అంటే మొత్తానికి ఆ మీ నాన్నగారి దగ్గర మీ అమ్మగారి దగ్గర చేసిన అప్పులు ఇచ్చేసారా?
రుణం తీర్చుకున్నాను.
తీర్చుకున్నారా? Very good, very good. అంటే మీరు ఒరిజినల్ గా ఆస్తిపరులు, ఒరిజినల్ గా
అయినా రుణం అమ్మ నాన్న తీర్చుకోలేరు.
ఎవరు తీర్చుకోగలరండి? నేను
మమ్మల్ని అంత బాగా చూశారు. ఇప్పుడు ఆలోచిస్తుంటే చాలా రిచ్గా ఉన్న దాంట్లో చాలా రిచ్గా పెంచారు. ఏ లోటు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా. అన్నయ్య డాక్టర్, ఎవరు చదవలేదు అప్పుడు ఒక ఊళ్ళో. అన్నయ్య డాక్టర్, ఒక అన్నయ్య ఇంజనీర్, నేను ఇది ముగ్గురు.
Doctor, engineer, actor. మిమ్మల్ని చదివించడమే కష్టం.
నన్ను నేను మాన్పించేద్దాం అనుకున్నారు. వ్యవసాయం ఉంది కదా ఊళ్ళో చెప్పేవారు, ఎందుకే ముగ్గురిని చదివించడం అని. నేనే ఆ ముందు చదివేవాడు, క్లాస్ పుస్తకాలు తెచ్చేసుకుని ముందే అవి తెచ్చుకుని నేను హైదరాబాద్లో చదివి.
మంచి స్టూడెంట్ అయినా మీరు?
కాదు నాకు ఇష్టం ఉండదు చదువు.
కాదు,
మ్యాథ్స్ అంటే మరీ అసహ్యం.
అసహ్యం, చాలా మంది భయం అని చెప్పడం విన్నాను నేను.
అదే భయం అని. ఎందుకంటే మీరు నాకేమన్నా ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అంత పోయిందనుకోండి, ట్యాక్స్ ఎంత మిగిలితే ముందు ఏంటంటే మనం ఇన్ని చెప్పారంటే వాళ్ళు నాకు ఉండబుద్ధి లేదు.
నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చినా కానీ రాజశేఖర్ని మా వాడిని లెక్క పెట్టమంటాను, లెక్క పెడతాం కూడా రాదు నాకు.
అదే మీరు అలా
మోడెస్టీ గొప్ప చెప్పి అనుకుంటారు కానీ
అదే మీరు అలా పెరిగారు మరి. ఎందుకంటే లెక్కలు గట్ట చూసుకోవాల్సిన అవసరం లేని ఫ్యామిలీలో పుడితే లెక్కలు
లెక్కలేనితనం ఎక్కువైంది నాకు.
మీరు నార్మల్ గా రైటరు, పెద్ద డైరెక్టర్కే రాశారు, మీరు స్టేజ్ నుంచి వచ్చారు. సినిమా డైరెక్ట్ చేద్దామని ఎప్పుడు అనిపించలేదండి మీకు?
అనిపిస్తుందండి ఈ మధ్య. తప్పు అంటారా?
తప్పేం కాదు, భలేవర్లాగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాట అందరినీ అడిగే ప్రశ్న కాదండి ఇది. అందరినీ అడగలేము.
అవును,
ఏదో అక్కడ వాళ్ళల్లో ఏదైనా కనిపిస్తే అరే ఎందుకు ఈయన ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు అని అనిపిస్తుంది ఇన్ జనరల్ గా. మీరేమో స్టేజ్ నుంచి వచ్చారు, మంచి క్రియేటివ్ ఎబిలిటీ ఉంది
అనిపిస్తుంది. కథలు కూడా చేశాను, అలా ఉంచాను శ్రీనివాసరెడ్డి గారి డైరెక్షన్ లో అన్నట్టుగా చేశానండి. అయితే ఏదో చేసే డైరెక్షన్ చేయటం ఈజీయే, బాగా చేయటం కష్టం కదా. అందుకని కొంత పని చేయాలి, ఈ టెక్నాలజీ తెలుసుకోవాలి. ఇప్పుడు మారింది కదా, అందుకని ఏ ప్లేన్గా తీసినా చూడదు, అందులో విషయం ఉంటే టెక్నాలజీ ఓ పెట్టేసి ఇది చేసినా ఆడకపోవచ్చు.
బాగా మారిపోయింది.
దానికి ఏం కాదు. కొంచెం తెలిస్తే దాన్ని
వాడుకోవడానికి ఉంటుంది.
అడాప్ట్ చేసుకోవడం అన్నీ తెలియాలి. అది నాకు సరిగ్గా తెలియదు. అందులో కూడా లెక్కలు ఉంటాయి.
అవును, సీన్ లెంత్లు గట్రా ఉంటాయి కదా.
వేసి 11 frames 70.
మన వంశీ గారి మనకు గుర్తుంది కదా, స్టాప్ వాచ్ పెట్టుకుని సీన్ చదవమని ఎవరు ఎల్బి శ్రీరామ్ గారు చేస్తే అది ఎంత లెంత్ వచ్చిందో చూసుకునేవారు ఆయన.
అవునా,
ఇవన్నీ మరి డైరెక్టర్ గా ఫాలో అవ్వాలి. కానీ డైరెక్టర్ అవన్నీ ఫాలో అవ్వట్లేదండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళన్నీ చూసుకుంటారు.
చేయాలి. అవును,
మీరు షార్ట్ చెప్పాలి, లైటింగ్ చెప్పాలి, మీ మనసులో ఉన్నది చెప్పాలి, బుర్రలో ఉన్నది, అంతే కదా.
అంతే
అంటే నేను అనేది ఆ రోజుల్లో మీకు డైరెక్షన్ ఛాన్స్ స్రవంతి రవికిషోర్ గారు వాళ్ళు మీకు బాగా క్లోజ్ సర్కిల్, ఒక చిన్న సినిమా చేయడానికి
ఇద్దరు ముగ్గురు అడిగారు కానీ డైరెక్షన్ కండి.
అడిగారా?
అప్పుడు ఇంకా వేషాలు బాగా వేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆ ఐడియా లేదండి, అడిగారు కాబట్టి తప్పకుండా మీ దగ్గరికి వస్తాను ఎప్పుడైనా చెయ్యాలనిపిస్తే అని చెప్పి అన్నాను అంతే.
అవునా ఓకే ఓకే. మీకు నార్మల్గా మీరు చెయ్యాల్సిన క్యారెక్టర్, మీకోసమే చెప్పిన క్యారెక్టరు మీకు మిస్ అయ్యి ఇంకోళ్ళు చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
ఇంకొకటి అది నాకు తెలియనే లేదేమో కానీ జరిగి ఉంటాయి.
జరిగి ఉంటాయా?
అంతే కదండి. డేట్లు అడిగి నన్ను పెట్టుకోకపోతే ఇంచుమించు మరి నాకు ఇప్పటికి తెలియలేదు అది. లేదండి ఆ క్యారెక్టర్ డెవలప్ అవ్వలేదు అని ఏదో అనేస్తారు కదా పాపం, అట్ట చేయకూడదని.
అట్ చేయకూడదు. అట్ చేయకపోవడం పాయింట్ ఒకటి అయితే, మళ్ళీ మీరు ఇంకో సినిమాకి అవసరం కావచ్చు కదా.
అది అంతేలేండి, స్మూత్గానే చెప్తారు అబద్ధం.
ఇప్పుడు మీరు అవసరమైన స్మూత్ గా చెప్తారా?
మన సినిమాలు చెప్పే మరీ ఎంత తీయగా ఉంటాయో, మనం అస్సలు నిజమనే అనుకుంటాం.
అవును.
100%. అంటే ఒక బ్రహ్మానందం గారు తీసుకుంటే ఒక టైంలో ఆయన కెరీర్ అయిపోయింది అన్నారు అనుకున్నారు. తక్కువ మంది money.
News, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.